Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇక్కడ వచ్చేసి చిన్న recipe చూపెడుతున్నాను. recipe అంటే నేను ట్రై చేసిందే. పిల్లలైతే ఏదైనా తిందాము అని చెప్పేసి అన్నారు. ధనశ్రీ అయితే దోశలన్నీ ఏదైనా చెయ్యి మమ్మీ అన్నది. దోశ పిండి లేదు రాము, దోశలు ఏం చేయాలి అని చెప్పేసి నేనంటే అలా ఫోన్ చూస్తూ ఉంటే రీల్స్లో గుంట ponganalu వచ్చాయి. ఇది ట్రై చేద్దాంలే, బాగానే ఉంది కదా, పిండి లేకున్నా కదా అని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి అన్నీ ముంగడ పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టు అన్నీ పర్ఫెక్ట్గా చేద్దామని చేశాను. కానీ నాకు రాలేదు. మళ్ళీ నేను నా పద్ధతిలో నేను చేస్తానైతే పర్ఫెక్ట్గా వచ్చింది. అదేంటిదో చూపెడతాను చూడండి. ఇక్కడ అయితే నేనైతే ఒక 2 చిన్న ఉల్లిగడ్డలు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, టమాటాలు కూడా చిన్నవి 2 తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక 2 పచ్చిమిర్చి అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన తర్వాత కొత్తిమీర అది కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. అన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఇక్కడైతే నేను 2 కప్స్ అప్ అంటే 1.5 కప్పు రవ్వ తీసుకున్నాను. మన బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొంచెం సాల్టు, తర్వాత బేకింగ్ సోడా, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇవన్నీ పొడులు కదా, మిక్స్ అయిన తర్వాత మనమైతే ఇందాక కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇవంతా ఇందులో ఈ రవ్వలో బాగా మిక్స్ అయ్యేటట్టు మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు వేయకముందుకే ఇవంతా ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఇందులో కాస్త తడి ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి అంతా కలిపిన తర్వాత నేనైతే ఒక చిన్న కప్ అయితే పెరుగైతే వేసాను. చూసి వేసుకోండి, పులుపుని బట్టి వేసుకోవాలి. పులుపు లేకపోతే అయితే ఒక పెద్ద కప్పు పడుతుంది. నేనైతే పుల్లగా ఉందని చెప్పేసి చిన్న కప్పు వేసాను. వేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మూత పెట్టేసి మనమైతే ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. నేనైతే ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత మనకు అంటే రవ్వ కదా మనం వాడింది, అది కొంచెం నానాలి కాబట్టి దాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం టైట్గా ఉందని చెప్పేసి మళ్ళీ కొంచెం నీళ్ళు వేసేసి కలిపాను, కలిపి పెట్టాను. వాళ్ళు కొంచెమే వేయమన్నారు వీడియోలో అని చెప్పేసి నేను కొద్దిగానే వేసాను. వేసిన తర్వాత ఏమైందంటే ఇక్కడ చూపెడతాను. వేసి కలిపేసి పక్కన పెట్టేసి నేను స్టవ్ ఆన్ చేసి గుంట పొంగడాల గిన్నె పెట్టేసిన తర్వాత నూనె అంతా వేసి అంతా అయిన తర్వాత ఇదైతే కలిపింది మిశ్రమాన్ని నేనైతే ఈ గుంట పొంగడాల్లో వేసాను. నాకు ఆడికి టైట్గా అనిపిస్తుంది, కానీ వీడియోలో ఇలానే టైట్గానే ఉండాలని చెప్పారు. ఏమో చూద్దాము మరి ఇవి ఇలానే ఉంటే కావచ్చు, నేను ఎప్పుడు ట్రై చేయలే కదా అని చెప్పేసి ఇలానే వేసాను. వేసి కాసేపు మనమైతే వన్ సైడ్ ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ వేస్తాం కదా, ఇలా టర్న్ చేసేటప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే ఇది కాస్త గట్టిగా ఉన్నాయి, ఎలా తింటాము, అసలు ఉడుకుతాయా, కడుపున వస్తుందేమో అని చెప్పేసి మళ్ళీ ఏం చేశాను, ఆయిల్ వేసి కాసేపు ఉడకబెట్టిన తర్వాత కూడా అది ఫ్లాప్ అయింది. నాకు ఎందుకో నాకు గట్టిగా వచ్చాయి.
అది పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకో వాయికి నేను మళ్ళీ గుంట పొంగడాల్లో ఆయిల్ వేసేసి అంతా కలిపిన తర్వాత నేనైతే ఇందులో అంటే ఇందాక తయారు చేసిన ఈ మిశ్రమంలోనైతే ఇంకా కాస్త నీళ్ళు వేసాను. ఇలా చూస్తున్నారుగా, స్పూన్తో జారిపోయేటట్టు లూజ్గా ఉండేటట్టు నీళ్ళైతే నేనైతే నాకు తగ్గట్టుగా నేను వేసుకొని నేనైతే మళ్ళీ గుంట పొంగడాలలో నేనైతే వేసాను. ఇలా లూజ్గా ఉంటేనే అసలు పఫీగా వచ్చాయి, అంటే మెత్తగా వచ్చాయి, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగా ఉన్నాయి. ఆ ఫస్ట్ చెప్పిన పద్ధతిలో వాళ్ళు చెప్పిన పద్ధతిలో చేస్తే మాత్రం అంత గట్టిగా ఉండి అవి తినడానికి కూడా అంత వీలుగా లేవు. ఫస్ట్ అయితే వేస్ట్ అయ్యాయి. ఇలా చేసుకున్న మాత్రం దోశపిండి లేకపోయినా కూడా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. నేను రవ ఉడుకుతుందో ఉడకదో అంత రవ రవలా ఉంటుందో అనుకున్నాను, కానీ మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇంకా దానికంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దోశ పిండి లేకపోయినా అప్పటికప్పుడు మా అంటే ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. దోశ పిండి అంటే నైట్ అంతా నానబెట్టేసి చేయాలన్న ఇబ్బంది ఉంటుంది కదా, అలా కాకుండా 20 మినిట్స్లో ఇదైతే మనకు రెడీ అయిపోతుంది. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసామంటే నానిందంటే మనకైతే వేయడానికి ఒక 5 మినిట్స్. ఇదైతే ఇలా నేను వాటర్ వేసిన తర్వాత చూసారా, ఇలా మంచిగా నిండుగా వచ్చాయి. ఉడకడం కూడా చాలా మంచిగా ఉడికాయి. నాకైతే ఇవైతే టేస్ట్ చాలా బాగా నచ్చాయి ఫస్ట్ వాటికంటే ఇవి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. అలాంటి రీల్స్ చూసిన వల్ల బయట చూసిన అన్నీ చేద్దామంటే మాత్రం మనకు కన్వీట్గా ఉండడం చేసుకోవడమే బెటర్ అనిపించింది నాకైతే. ట్రై చేసి చూసిన తర్వాతనే మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలనిపించింది. పిల్లలైతే ఇది ఇలా ట్రై చేసిన తర్వాతనైతే వాళ్ళకి చాలా బాగా నచ్చాయి, మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చాయి. చట్నీ లేకపోయినా కూడా మనం పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి చాలా బాగా తినచ్చు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇవన్నీ ఉడికాయని చెప్పేసి అంటే మంచిగా కాలాయి, రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చాను. కాల్చిన తర్వాతనైతే తీసాను. తీసిన తర్వాత మీకు లోపల ఉడికిందో లేదో చూపెడుతున్నాను చూడండి. చాలా పఫీగా ఉండి మంచిగా ఉడికాయి లోపలైతే. తినే టైంలో మాత్రం పచ్చిమిర్చి టమాటాలు, ఉల్లిపాయలు తగులుతున్న కొద్దికైతే టేస్ట్ అయితే చాలా బాగుంది.
అయ్యో! పనికిరాని.
చట్నీ లేకపోయినా బాగుంటుంది, కానీ ఇక పిల్లలు తింటారో తినరో అని చెప్పేసి మళ్ళీ కొంచెం చట్నీ చేశాను. చట్నీ లేకపోయినా కూడా చాలా బాగా ఉన్నాయి టేస్టు. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా ఉంటాయి. లోపల సాఫ్ట్గా మీద క్రిస్పీగా చాలా బాగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. దోసపిండి లేకపోయినా అప్పటికప్పుడు అయితే పిల్లలకి ఏదైనా కావాలంటే చెయ్యొచ్చు. ఇదైతే నేను ట్రై చేశాను. మీకు మళ్ళీ ఇంకేదైనా ట్రై చేసి వీడియో చేయమంటారా, ఏ recipe చేయమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ట్రై చేసి అయితే మీకు అది పర్ఫెక్ట్గానైతే చెప్తాను. నేనైతే నాకు తగ్గట్టుగా నేను పర్ఫెక్ట్ చేయడంతో అయితే నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. కొంచెం సాల్ట్ వేసాను, మళ్ళీ కొంచెం వేసిన తర్వాత నాకు తగ్గట్టుగా పిండి కలుపుకొని చేయడం వల్ల అయితే టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఎంతైనా మన చేతిలో మనం చేసుకునే అయితే చాలా బాగా ఉంటాయి కదా. వీడియోస్ చూసి చేయడం వల్ల అయితే అంత పర్ఫెక్ట్ అనిపించలే నాకు ఆ రీల్స్లో చూడడం వల్ల. మళ్ళీ ఏది చేయమంటారో recipe అయితే కంపల్సరీగా నాకు కామెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. Bye bye friends.